హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A1 విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఫ్రెండ్స్ ఈరోజు మా పాప పుట్టినరోజు. ఫ్రెండ్స్ నిన్న పెడదాం అనుకున్నాం మేము మా పాప పుట్టినరోజు అని, కానీ వీడియో పెట్టలేకపోయాము. సారీ అండి, ఏమనుకోకండి చెప్పినందుకు ప్లీజ్. ఇదిగోండి మీ బ్లెస్సింగ్ అయితే మా పాపకైతే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి కేక్ అయితే తీసుకొచ్చారు, అలాగే షాపింగ్ కూడా చేశారు. అయితే ఆ వీడియో అంతా నేను పెట్టలేదు, ఓన్లీ కేక్ కటింగ్ వీడియో అయితే పెడుతున్నా. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ మేము ఏం తెచ్చాము ఏంటి అన్నది ఫుల్ వీడియో నేను పెడతాను ఫ్రెండ్స్. ఇంకోండి జి యేష్మణి అని పేరు అయితే పెట్టారన్నమాట. చూడండి కేక్ అయితే తీసుకొచ్చేసారు. మా అన్నయ్య కేక్ తీసుకొచ్చారు, అలాగే మా అక్క వాళ్ళు కూడా కేక్ తీసుకొచ్చారు, మా తమ్ముడు కూడా కేక్ తీసుకొచ్చాడు. థియేటర్గా నుంచి వచ్చినప్పుడు మాత్రం మొత్తం 3 కేక్స్ అయితే ఒక కేక్ అయితే కటింగ్ చేస్తున్నారు. ఇదిగోండి నేనైతే కేక్ చూపిద్దామని జూమ్ అయితే చేశాను, కానీ అది ఇలా అయింది. చూడండి చక్కగా వచ్చింది. ఇప్పుడైతే చాలా బాగుందిగా ఫ్రెండ్స్ కేక్ అయితే. మా అన్నయ్య వాళ్ళైతే ఇంటికి నైట్ వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోయారు అన్నమాట. అంటే కేక్ కటింగ్ టైంలో లేరు. వాళ్ళ పాప అలాగే బాబుని అయితే ఇక్కడ పెట్టారు. తర్వాత మా చిన్న మేనల్లుడు అయితే వచ్చాడు, అలాగే మా పెద్ద మేనల్లుడు అయితే రాలేదంటే మన నరసింహ అయితే రాలేదన్నమాట. వాడు చాలా లాంగ్లో ఉన్నాడు, అందుకని రాలేదన్నమాట. అంటే వేరే ఊర్లో ఉన్నాడు అనమాట. ట్రావెల్ చేసేసరికి 1 డే పట్టిద్ది. మేము మట్టుకైతే మేము సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం కేక్ అయితే. ఇదిగోండి మా పాప ఎంత ఎంజాయ్ చేస్తుందా. ఇంక మేము పొద్దున పనికి వెళ్ళిపోయి ఇంక నైట్ అయితే మన నైట్ టైం కేక్ అయితే కట్ చేస్తున్నాం అన్నమాట మేము. ఇదిగోండి మా అక్క చూడండి ఎలా కూర్చుందో. అగండి వాళ్ళ మావయ్య, పెద్దమ్మ అంటే వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళందరూ ఇక్కడ చక్కగా కూర్చున్నారు. మా అమ్మ మా నాన్న అయితే వీడియో చూపించొద్దు అన్నారు కాబట్టి మేము చూపించట్లేదు వాళ్ళని అయితే.
మళ్ళీ కింద పైకి మళ్ళీ కింద
ఇదిగోండి మా చెల్లి అయితే కేక్ మీద అయితే ఫ్లవర్ అయితే పెట్టేస్తుంది. అది పువ్వు మాట. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా అయితే గుచ్చేసింది.
ఏం చక్కెరలు తింటున్నావా?
ఇంకా టైం కోసం వెయిటింగ్ మాట. ఇంకా మ్యాచ్ బాక్స్ అయితే ఇస్తుంది. మా పాప అయితే ఎప్పుడెప్పుడు కట్ చేస్తారని చెప్పి వెయిట్ చేస్తుంది. వాళ్ళిద్దరు వచ్చేసరికి మా పాప చిన్న సంతోషంగా లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడైనా పాప ఒకటే వచ్చి ఆగిపోద్ది. ఇప్పుడు వాడు వచ్చేసి గణేష్ కూడా మా పాపకి స్నేహితులు మాట వాళ్ళిద్దరు. ఇదిగో ఫ్రెండ్స్ ఒకసారి అయితే కేక్ అయితే చూపించేస్తున్నా. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టని వీడియో షేర్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మేము ముందు రోజు చెప్దాం అనుకున్నాము కానీ కుదరలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
కొంచెం దించు.
మా పాపకి చాలా అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ మరదలు అలాగే గణేష్ వచ్చాడని. అగో అటు సైడ్ వెళ్తున్నాడుగా రామన్న, వాడే చిన్న మేనల్లుడు అన్నమాట. ఇంకొకడు ఇంతకుముందు విజయవాడలో వీడియోలో ఉంటాడు ఫ్రెండ్స్. ఆ వీడియోలో చూస్తే మీకు వాడు కనపడతాడు అనమాట, మన నరసింహ. వాడు ట్రావెలింగ్ అసలు అయితే వద్దాం అనుకున్నాడు, ఇంకా పని బిజీలో ఉన్నాడు అనమాట వాడు. ఇప్పుడు మా తమ్ముడు ఎలాగైతే థియేటర్లో పనిలో ఉన్నాడో వాడు అలాగే పనిలో ఉన్నాడు అనమాట షాప్లో. అందుకని రావడం కుదరట్లేదు. అయితే ముందే చెప్పాడు అనమాట, అక్క వద్దాం అనుకున్నా కానీ కుదరలేదు అక్క అని లాస్ట్ మినిట్లో చెప్పాడు అనమాట. సరేలేరా అని చెప్పి అన్నాం. అప్పుడప్పుడైతే వీడియో కాల్ చేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కువగా మా దుర్గా మా నరసింహ అయితే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, ఫోన్ వీడియో కాల్ చేసుకుని వాళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటారు. అవి చూడండి. మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్ మా తమ్ముడు అయితే ఇంకా పనికి. నేనైతే టైం అయితే చూస్తా కూర్చున్నమాట, ఇంకెప్పుడెప్పుడు టైం అవుతుందా ఏంటి అని. అసలు అది మా పాప అయితే అసలు నిద్రపోలేదు ఫ్రెండ్స్, కేక్ కటింగ్ కోసం అయితే అసలు నిద్రపోలేదు, అలాగే మెలుకుంది. మళ్ళీ మా ఇంకో పాప కూడా అలాగే గణేష్ కూడా, అంటే దాని పేరు చింతల్లి, చింతల్లి కూడా గణేష్ కూడా అసలు మెలికే ఉన్నారు, అసలు నిద్రపోలేదు వాళ్ళైతే ముగ్గురు. మేమైతే కాసేపు నిద్రపోయింది, నేను నిద్రపోయాను, మా అక్క నిద్రపోయింది, మా పెద్దక్క, మేము అందరం నిద్రపోయి, మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు అయితే మెలుకున్నారు. మా పాపలతో కలిసి వాళ్ళు ఆట ఆడుకుంటున్నారు అన్నమాట. అదండి ఇక్కడ చూడండి మా పాప ఏం చేస్తుందో. క్రీమ్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
12. Happy birthday to you,
Happy birthday to you.
Ramu ముందు ఇది మధ్యలో ఇలా మధ్యలో కదా.
happy birthday to you.
A money.
ఒక దూరం ఉండు, కొద్ది దూరం పెట్టి పిల్లని, కొద్ది దూరం పెట్టి పిల్లని.
అస్సలు వద్దు సౌండ్.
ఏం కాదే.
దాని సంగతి తెలుసు నాకు. Happy birthday to you, many many happy birthday
Durga
పువ్వు ఇచ్చినప్పుడే పాట వచ్చింది.
చింతల్లి.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
చింతల్లి అది ఆశ్చర్యపోయి షాక్లో ఉంది అది. అమ్మ
పుట్టినరోజు శుభాకాంక్షలు.
సరే కేక్ కట్ చేయి.
ఓకే కీ అంటుంది ఎందుకని?
ఊదు క్యాండిల్ ఊదు.
రావట్లే.
అదే సౌండ్ బాగా వినండి. హ్యాపీ బర్త్డే టు చింత సెకండ్
ఆగదు.
Thanks అనాలి. Happy birthday to you.
దీని బటన్ ఇక్కడ నొక్కాలేమో, నొక్కినా సరే నొక్కు ఒకసారి.
ఏ చెప్పు వదినకి.
అగు పైన బటను. మా అట్టా కాదు, ఇంకో ఇక్కడ ఈ చివరి నుంచి కట్ చేయాలి. కట్ చేయి.
జాగ్రత్త, రెండు చేతులతో పట్టుకొని కట్ చేయి.
చిన్నగా.
చిన్న పీస్కి.
ఆగు, అట్ట కాదు. వద్దు చెప్తా. ఇట్ట. పుట్టినరోజు శుభాకాంక్షలమ్మ.
ఫస్ట్ అమ్మమ్మకి.
Happy birthday.
ఇలాంటి పుట్టినరోజు చాలా చాలా చేసుకోవాలి.
పుట్టినరోజు శుభాకాంక్షలమ్మో.
ఫ్రెండ్స్ మా పాప పుట్టినరోజు శుభాకాంక్షలు మీరు కూడా చెప్పాలని కోరుకుంటున్నా. ప్లీజ్ అలాగే మీ ఆశీర్వాదాలు మా పాపకు ఉండాలి.
మా ఫ్రెండ్స్కి ఒక ముక్క పెట్టు, అందరికి ఫ్రెండ్స్కి ముక్క పెట్టు.
పాప క్రీమ్ తినే దాంట్లో ఉంది ఫ్రెండ్స్. అయ్యి అలా కాదు, పుట్టుకో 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 పుట్టుకో.
అదే కట్ చేయడం, అదే కట్ చేయడం.
ఇప్పుడు నీ మరదలకి పెట్టు.
పెట్టింది.
పెట్టేసిందా?
ఫ్రెండ్స్కి పెట్టామా, ఫ్రెండ్స్కి పెట్టు.
అలా కాదు, అలా కాదు. ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్కి. ఓ ఫ్రెండ్స్
అదే ఫ్రెండ్స్
కాదమ్మా, యూట్యూబ్ వ్యూవర్స్ కంట క్రీమ్ ఇస్తా వాళ్ళకి.
వినిపించుకోవట్లా.
బాల్స్ అంటావా?
ఇంకా చింతల్లి, కమలా ఆంటీ వీళ్ళందరూ ఉన్నారే.
చంద్రగిరి ఆంటీ
ఎవరెవరు?
పట్టుకో పట్టుకో.
వీళ్ళందరికీ. ఓయ్ ఓయ్,
విద్య.
ఫ్రెండ్స్ మా పాప తరపున మీకు కేక్ పంచుతున్నా ప్లీజ్.
అది క్రీమ్ తినేవే ఏంటి ఆ సంతోషంలో ఉందన్నమాట.
ఫ్రెండ్స్ మా పాపకి కేక్లో ఉన్న క్రీమ్ అయితే చాలా ఇష్టం అన్నమాట. అంటే క్రీమే బాగా ఇష్టంగా తింటుంది, బన్ కన్నా డబుల్ రొట్టె కన్నా అది ఇష్టం అన్నమాట. అందుకే మా పాప క్రీమ్ ఎక్కువ తింటుంది. మాకేం భయం, మా అమ్మ కూడా భయం, ఎందుకంటే క్రీమ్ బాగా తింటే తిప్పాటంగా అది రకంగా అనిపిస్తుంది అని చెప్పని మా భయం వద్దొద్దు అంటున్నాం. కానీ మా పాప తినిపించుకోవట్లేదు. ఇంతకుముందు కేక్ కట్ చేసినప్పుడు కూడా అంతే. చూడండి వాళ్ళైతే ఇంకా మేనమామ వాళ్ళైతే మేనకోడలు అయితే కేక్ అయితే పూయేసుకుంటున్నారు. మా అమ్మ అంది చిన్నపిల్లకి పుయ్యొద్దురా అని. మా తమ్ముడు అమ్మ ఉండమ్మా ఉండు మేనకోడలు ఒకటే ఉండమ్మ నేను పోస్తా పోస్తా అని చెప్పి పూజ చేస్తున్నాడు. మా అమ్మ వద్దని చెప్పిన సరే ఇంకా మా తమ్ముడు అయితే ఊరుకోటమాట. ఎందుకంటే చిన్నపిల్లలకు వద్దు, పెద్దోళ్ళు అయితే పూసుకోవచ్చు సరదాగా, చిన్నపిల్లలు ఇన్ఫెక్షన్ ఇలా అవుతుంది అని చెప్పని మా అమ్మ భయం మాట. మా అమ్మ అయితే పిల్లల పట్ల చాలా కేర్ తీసుకుంటుంది ఫ్రెండ్స్. మా మామడ అంటే మామూలు ఇగో మామడాళ్ళు ఇద్దరు, ముగ్గురు మామూలు మా అమ్మకి చాలా ఇష్టం మామూలన్నా మామడాలన్నా. ఇంకా మామూల కన్నా మామడాలంటే చాలా ఇష్టం మా అమ్మకి ఇద్దరు. చూడండి ఎలా పూసుకుంటున్నారు వాళ్ళ కేకులు, ఓ పెద్ద పెద్దలు పూసుకున్నట్టుగా పూసుకుంటున్నారు. మా పాప నాకు కూడా పూస్తా అంటే నేను వద్దంటున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అసలు నచ్చదు అలాగ క్రీమ్లు అవి పూసుకోవడం. అందుకని మా పాప అయితే కేక్ కట్ చేయడం అయితే రావట్లేదు. అది చెక్క పుల్లగా ఫ్రెండ్స్, అది ఇరిగిపోతుందని భయం వేసింది మా పాపకి, సరిగ్గా కట్ చేయడం రావట్లేదు అనమాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కేక్ కటింగ్ చేసేటప్పుడు అసలు కుదరనే కుదరట్లేదు మా పాప కేక్ కటింగ్ చేయడం. చూడండి వాళ్ళ క్రీమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టి వీడియో షేర్ చేయండి. Please subscribe friends.
మరి మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మాకు అన్ని పండుగల కన్నా ఈ పండుగ చాలా స్పెషల్ మాట. అందుకే మేము పండుగలు పెద్దగా జరుపుకోము. ఇంతకుముందు అయితే బాగా జరుపుకునేది మా ఇంటిగా ఉన్నప్పుడైతే. ఇంకా ఊళ్ళ మీదకి వచ్చాక పెద్దగా జరుపుకోవట్లేదు. మా పాప బర్త్డే ఒకటే బాగా సెలబ్రేషన్ బాగా చేస్తాం. మిగిలిన వాళ్ళ పుట్టినరోజుల గురించి అంటే మేము అవి ఏవి చెయ్యము. ఇంకా మా పాపది, మా తర్వాత మా అన్నయ్య కూతురు చింతలిది పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఎక్కువ చేసేది. ఇంతకుముందు అయితే మా తమ్ముడిది బాగా చేసేది. అప్పుడు మా తమ్ముడు చిన్నగా ఉండేవాడు కదా, అప్పుడు బాగా సెలబ్రేషన్ చేసేది. ఇంకా వాళ్ళ మా పాప చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మా అన్నయ్య మా పాపకి బ్యాంగిల్స్, ఒక డ్రెస్సు ఇవైతే కొనుక్కొచ్చారన్నమాట. నేను మీకు ఇవాళ అయితే ఈ వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు మా పాప పుట్టినరోజు కదా, ఈ వీడియో అయితే పెడుతున్నాను, నేను అప్లోడ్ చేస్తున్నా. తర్వాత మేము షాపింగ్ చేసినవి ఇంకా ఏమేమి జరిగినాయి అన్నీ అదైతే వీడియో నేను పెద్ద వీడియో అయితే పెడతాను. ఈ షార్ట్ కొద్దిగా పెడతాను అన్నమాట ఈ వీడియో అయితే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ మమ్మల్ని ప్రోత్సహించండి, మీ బ్లెస్సింగ్స్ మాకు అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా పాపకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, వీడియో అయితే షేర్ చేయండి, మరి కొందరికి వెళ్ళిద్ది. అలాగే మమ్మల్ని ప్రోత్సహించండి. ఫ్రెండ్స్ నాకు కూడా అయితే కేక్ ఇచ్చేసింది మా పాప, నేనైతే ఇంక తినేసాను. ఇదిగోండి మా పాపను తినమంటే అగో తినట్లేదు చూడండి. బన్ ఎక్కువగా తిన్నదు అని చెప్పాక క్రీమ్ చాలా అంటే చాలా ఇష్టం. అగోండి వాళ్ళ రామన్నకి పువ్వు వేసింది వీళ్ళందరూ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.